వైసీపీ నేత పిన్నెల్లి వ్యవహారం ఇప్పుడు రాష్ట్రంలో కలకలంగా మారింది. ఈవీఎం ధ్వంసం కేసులో పలు సెక్షన్లతో కేసులు నమోదయ్యాయి. పిన్నెల్లి తమ పార్టీ శ్రేణులపైన చేసిన దాడుల్లో గాయపడిన వారిని పరామర్శించాలని TDP పార్టీ నిర్ణయించుకుంది. ఈ నేపథ్యంలోనే చలో Macherla కు పిలుపునిచ్చింది. అయితే చలో Macherla కు అనుమతి లేదని జిల్లా ఎస్పీ ప్రకటించారు. గుంటూరు జిల్లాలో TDP నేతలను హౌస్ అరెస్టు చేస్తున్నారు. ఇక Pinnelli Arrest పైన సస్పెన్స్ కొనసాగుతూనే ఉంది. పిన్నెల్లి ఎక్కడా, ఆయన ఎపిసోడు రాష్ట్రంలో సంచలనంగా మారింది. చలో Macherla కు తెలుగుదేశం గురువారం పిలుపునిచ్చింది. అయితే ఈ నెల పదమూడున జరిగిన పోలింగ్ సందర్భంగా వైసీపీ గూండాల దాడులలో గాయపడిన బాధితులను పరామర్శించాలన్నారు. అయితే చలో Macherla నేపథ్యంలో ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తు చర్యగా పోలీసులు TDP నేతలను హౌస్ అరెస్టులు చేస్తున్నారు. ఇక మాజీ మంత్రి నక్క ఆనందబాబు, TDP నేతలు జూలకంటి బ్రహ్మారెడ్డి, కనపర్తి శ్రీనివాసరావులను హౌస్ అరెస్టు చేశారు. ఈ నేపథ్యంలోనే పోలీసుల తీరుపైన TDP నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే TDP పార్టీ కార్యకర్తలు, ఆ పార్టీ నేతలు పోలీసులపైన తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. చలో Macherla వైసీపీ గుండాల దాడిలో గాయపడిన తమ కార్యకర్తలను కూడా పరామర్శించ చేయనియరా అంటూ మండిపడుతున్నారు. ఇక Pinnelli Arrest కోసం పోలీసులు ప్రయత్నాలు చేస్తున్నారు. తన అరెస్టు అనివార్యమని భావించిన పిన్నెల్లి మరోసారి పోలీసుల కళ్ళు గప్పి తప్పించుకుంటున్నారు. తెలంగాణలో వారిని అరెస్టు చేసినట్లుగా వార్తలు కూడా వచ్చాయి. అయితే పిన్నెల్లి సోదరుల జాడ తెలియరాలేదు. పోలీసుల కదలికలను పిన్నెల్లికి చేరవేస్తున్నది ఎవరనే చర్చ జోరుగా కొనసాగుతుంది. ఈవీఎం ధ్వంసంతో పాటు ఎమ్మెల్యేపై మరో హత్యాయత్నం కేసు కూడా నమోదైంది. TDP నేతల హౌస్ అరెస్టు ఇటు వైసీపీ నేతలు ఈ ఎపిసోడ్ పైన ఆచితూచి స్పందిస్తుంది. పిన్నెల్లి ఈవీఎం ధ్వంసం చేయడానికి ముందు అక్కడ TDP రిగ్గింగ్ పాల్పడిందని ఆరోపిస్తుంది. పోలింగ్ రోజు నాడు ఈవీఎం ధ్వంసం చేస్తే వీడియో ఇప్పుడు బయటకు రావడం పైన సందేహాలు వ్యక్తం చేస్తున్నారు. ఈ అంశం పైన TDP పూర్తిగా అధికార పార్టీని ఇరకాటంలోకి నెట్టే ప్రయత్నాలు కూడా కనిపిస్తున్నాయి. ఇక మరోపక్క రాష్ట్రంలో ఇప్పుడు పిన్నెల్లి అంశంపైనే చర్చ జోరుగా కొనసాగుతుంది. దీంతో అసలు పిన్నెల్లి ఎక్కడ ఉన్నారు, పోలీసులు అసలు ఏం చేయబోతున్నారనేది ఉత్కంఠ పెంచుతోంది.